Swatantra T V news channel క్యాలెండర్ను అనకాపల్లి జిల్లా చోడవరం టీడీపీ ఎమ్మెల్యే KSNS రాజు ఆవిష్కరించారు. Swatantra news channel యాజమాన్యానికి ముందుగా ఎమ్మెల్యే రాజు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. స్వతంత్ర టీవీ తక్కువ కాలంలో సామాన్యుడి మనసుకు చేరువైందని కొనియాడారు. సామాన్యుల పక్షాన నిలబడి వారి సమస్యలను ప్రతిక్షణం స్వతంత్ర టీవీలో ప్రసారం చేస్తోందని ప్రశంసించారు. అందరి మనసులలో సామాన్యుడి ఛానల్గా స్వతంత్ర టీవీ నిలిచిందని చెప్పారు.
టీవీ ఛానల్ క్యాప్షన్ ఇది సామాన్యుడి టీవీ ఛానల్. ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండేటట్టు సామాన్యులందరూ చూసే వార్తలు మరి ప్రచారం చేసే ఛానల్ స్వతంత్ర ఛానల్. భవిష్యత్తులో ఒక మంచి తెలుగు ఛానల్ కావాలి, ప్రేక్షకులకి అందరికీ కూడా అభిమానుల ఛానల్ కావాలని చెప్పేసి చోడవరం శాసనసభ్యుడిగా KSNS రాజాని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Swatantra T V channel caption ఇది సామాన్యుడి టీవీ ఛానల్. ఎందుకంటే సామాన్యులకు అందుబాటులో ఉండేటట్టు సామాన్యులందరూ చూసే వార్తలు మరి ప్రచారం చేసే ఛానల్ స్వతంత్ర ఛానల్. భవిష్యత్తులో ఒక మంచి తెలుగు ఛానల్ కావాలి, ప్రేక్షకులకి అందరికీ కూడా అభిమానుల ఛానల్ కావాలని.